ఇక కాంగ్రెస్ పార్టీ ఇచ్చి మేనిఫెస్టోలో ఇచ్చిన మరొక హామీ ఏంటంటే రైతులను ఆదుకునేందుకు రుణమాఫీ చేస్తాం. రైట్, మంచిదే. రుణమాఫీ ఎంత చేస్తావు? ఎంత చేస్తావు రుణమాఫీ? లక్ష చేస్తావా? రెండు లక్షలు చేస్తావా? ఆడ ఏమి ఇయ్యలే డీటెయిల్స్. మరి కాంగ్రెస్ పార్టీ మొన్ననేమో రెండు లక్షలు చేస్తా చేస్తామని కాంగ్రెస్ తెలంగాణ అధికారంలోకి వచ్చే ఎలక్షన్లో రెండు లక్షలు చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఏది లేదు, దాని గురించి మాట లేదు, ముచ్చట. సరే, సంవత్సరం వరకైనా ఇస్తారు కదా అన్నట్టు రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు రుణమాఫీ చేస్తామంటే ఎంత చేస్తావు? ఒక స్పష్టమైన ఆ హామీ ఉండాలి కదా. ఎంత చేస్తావు? సరే చేస్తావు. రుణాలు తీసుకునే రైతులు ఎవరుంటారు? బ్యాంకులో ఇచ్చే బ్యాంకులు ఎలాంటి రైతులకు రుణాలు ఇస్తాయి? అది ఒకటి తెలుసుకోవాలి కదా. తెలుసు, కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు, కానీ జనాలకు తెలియదు కదా. ఎవరు ఇస్తారు? పట్టా భూములు ఉన్న వాళ్ళకే బ్యాంకులు రుణాలు ఇస్తాయి. మరి దేశవ్యాప్తంగా ఎన్ని ఎన్ని ఎంతమంది రైతులు ఉన్నారు? అలా ఎంతమంది రైతులకు పట్టా భూములు ఉన్నాయి, ఎంతమంది రైతులకు పట్టా భూములు లేవు? మరి ఇది కూడా ఒక లాజిక్కే కదా, ఇది కూడా అవసరం ఉంటాయి కదా. ఈ పట్టా ఉన్న రైతులు ఏమో రైతుల వరకే ఈ రుణమాఫీ అనేది జరుగుతుంది. మరి పట్టా లేని రైతుల సంగతి ఏంది? ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న పోడు భూములు దున్నుకొని బతుకు బతుకుతున్న రైతుల సంగతి ఏంది? ఒక పంటతోని జీవితం ఏడాదంతా గడుపుతున్న రైతుల సంగతి ఏంది? నార్మల్ ప్రాంతాల్లో కూడా ఉన్న రైతుల సంగతి ఏంది? యాభై అరవై ఏళ్ళ సంది కూడా వ్యవసాయం చేస్తున్నా కూడా ఆ భూములకు పట్టాలు లేవు. చాలా వరకు అసైన్డ్ భూములు ఉన్నాయి. కొన్నిసార్లు సీలింగ్ యాక్ట్ పేరుతోని ఇంకొన్ని కొన్ని ప్రాంతాల్లో ప్రభుత్వాలు పేదలకంటూ కూడా కొంత వ్యవసాయ భూమిని కేటాయించిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి వా రైతులు కూడా ఇస్తారా? చెప్పాలి, అది కూడా చెప్పాలి కదా. రుణమాఫీ అనేది ఎవరికి చేస్తారు? అసలు రుణమాఫీ తీ రుణాలు తీసుకునే వాళ్ళు రైతులు ఎవరు? ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలకు అలాంటి రైతులే రుణమాఫీ తీసుకుంటారు. అంటే అంత అన్ని ఎకరాల రైతులు రైతుల భూస్వాములు అవుతారు వాళ్ళు. మరి పేదల సంగతి ఏంది? ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న సంగతి ఏంది? వాళ్ళకు చాలా వరకు పట్టా భూములు లేవు, పట్టా కాగితాలు లేవు ఆ భూములకు. మరి ఎట్లా వాళ్ళ పరిస్థితి ఏంది? మరి మరి వాళ్ళని ఎవరు ఆదుకోవాలి? అది కూడా స్పష్టంగా ఇవ్వాలి. రుణమాఫీ చేస్తావు, ఎంత చేస్తావు నువ్వు? దేశవ్యాప్తంగా ఎంత చేస్తావు? లక్ష చేస్తావా? రెండు లక్షలు చేస్తావా? మూడు లక్షలు చేస్తావా? ఎన్ని దఫాలుగా చేస్తావు? ఇది కూడా చెప్పాలి కదా. ఓకే, ఇట్లా అస్పష్టమైన హామీలు ఇవ్వడం, తీరా అమలు చేసే టైంలో ఏదో మెలక పెట్టడం. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. మన తెలంగాణ అధికారంలోకి కాంగ్రెస్ తెలంగాణ అధికారంలోకి వచ్చిన తర్వాత రాకముందు కొన్ని కథలు చెప్పింది, ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని కథలు చెప్తుంది. అది ఇది ఇది అని ఆరు గ్యారెంటీల పేరుతోటి ఇల్లు ఉంటే అది ఇస్తాం, ఇది ఇస్తాం, ఇల్లు ఇల్లు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని అన్ని మొత్తం అన్ని రిస్ట్రిక్షన్లు పెట్టింది. చాలా దరిద్రం అన్నట్టు ఇది. ఓకే, ఇలాంటి మళ్ళా ఇలాంటి వేషాలే వేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇది కూడా రైతులను ఆదుకునేందుకు రుణమాఫీ చేస్తామనే అంశం కూడా ఇది చెత్త, పరమ దరిద్రము. దీనికి ఒక అస్పష్టమైన విధానం లేదు, ఒక స్పష్టమైన విధానం లేదు. కాబట్టి ఈ హామీని కూడా జనాలు నమ్మరు, నమ్మకూడదు. ఒకసారి ఆలోచించండి.